హలో అండి, welcome back to our channel Lakshmidevi'skitchenandvlogs. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు వ్లాగ్ అయితే చూద్దాము. ఈరోజు మార్నింగ్ లేచి దీపారాధన చేసుకుని మా పిల్లలకైతే ఈరోజు హాఫ్ డే అండి. ఈ వీక్ అంతా కూడా హాఫ్ డేనే ఉంది. సో వాళ్ళకి మార్నింగ్ లంచ్ అయితే ప్రిపేర్ చేయట్లేదు, ఓన్లీ టిఫిన్ మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను. ముందైతే నాకు మెసేజ్ రాలేదు, అసలు మెసేజ్ చూసుకోలేదండి. మెసేజ్ వచ్చింది కానీ దానివల్ల నేను రైస్ పెట్టేసి రైస్ అయితే వండేస్తాను. పక్కన పిల్లలకైతే వెన్నెలు పెట్టాను. వంటగది విండోలన్నీ కూడా ఓపెన్ చేస్తాను, వెలుతురు గాలి వస్తుందని. తర్వాత నేను దోశల పిండి అయితే రెడీ చేసుకున్నానండి. అసలు యాక్చువల్గా అయితే మర్చిపోయాను నైట్, కానీ నిద్రపోయేటప్పుడు మాత్రం పిండికి నానబెట్టేసుకుంటే తెల్లవారుజామున వేసేస్తే అయిపోయిందండి. ఇక్కడ చట్నీ కోసం అయితే పచ్చిమిర్చి జీలకర్ర అయితే వేయించేసుకుంటున్నాను.
చిన్న
పుట్నాల పప్పుతో అయితే చట్నీ చేసేసానండి.
త్వరగా రమ్మ.
మా వాడు, మా పెద్దోడు అయితే అదొక్క చట్నీ తింటాడు, అసలు వేరే ఏ చట్నీ అనేది అసలు ముట్టుకోడండి బాబు. వాడితో అయితే చాలా కష్టమైపోతుంది. సో ఇది కూడా సింపుల్గా ఉంటుంది కానీ అస్తమానం ఒకే చట్నీ మనకు కూడా టేస్ట్ అనిపించదు కదా, అందుకని మారుస్తాను. కానీ మార్చితే ఆ రోజైతే అసలు టిఫిన్ చేయడు. సో ఈరోజు పుట్నాల పప్పుతో చట్నీ అయితే చేసేస్తున్నాను. దానికోసం ఇలా పచ్చిమిర్చి జీలకర్ర అయితే వేయించేసుకున్నాను. ఇది వేగిపోయిన తర్వాత మనకి దోశలు అయితే వేసేస్తానండి పిల్లలకి. మొత్తం అందరికీ కూడా టిఫిన్ వేసేస్తాను. తినడానికి బాగుంటుంది కానీ దోశలు వేయడానికి అయితే చాలా ఇబ్బంది అండి. అసలు నిలబడి అలా గంట గంటన్నర వేస్తేనే కానీ మొత్తం అందరికీ టిఫిన్ అయినది అవ్వదు అసలు. సర్లే ఈరోజు లంచ్ ప్రిపరేషన్ అయితే ఏ విధంగానూ లేదు కదా అని దోశలు అయితే వేసిద్దామని నిర్ణయం చేసుకుని వేస్తానండి. సాల్ట్ కలిపేసుకుని పిండిలో అయితే
స్నానం చేస్తాను డాడీ. సిద్ధు నీళ్ళు వేస్తాను, బకెట్ తీసుకురా, స్నానం చేద్దాం కానీ బకెట్ తీసుకురా అమ్మా.
ఇలా దోశలు టిఫిన్ అయితే వేసేసుకుని పిల్లలకి పెట్టేసి వాళ్ళని రెడీ చేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేస్తానండి. స్కూల్కి పంపిస్తున్న తర్వాత కొద్దిగా బట్టలు ఉంటే ఉతికేసుకుని ఆరేసేసుకున్నాను.
ఈరోజు బట్టలు ఉతికేసి ఆరేసుకున్నానా, నిన్నటి బట్టలు అయితే చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవైతే మడత పెట్టేసుకున్నాను. ఈ పనులన్నీ పూర్తయ్యేసరికి వంట టైం అయితే అయిపోయిందండి. రైస్ ఎలాగో వండేసాను కదా, పప్పు అయితే వేసుకున్నాను. దీనికి ఏ తోడు లేకపోయినా తోటతో తాలింపు పెట్టేస్తే పెసరపప్పు అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. బియ్యం తెచ్చుకున్న అయితే అలా ఉండిపోయాయి, పొద్దున్నే తీసుకొచ్చారు. నేనైతే ఈ విధంగా డబ్బాలు అయితే వేసేసుకుని స్టోర్ చేస్తాను. తర్వాత పనులన్నీ పూర్తయ్యేసరికి పప్పు అయితే నానిపోయిందండి. పెసరపప్పు కదా, త్వరగానే నానిపోతుంది కదా. దాని అయితే తాలింపు వేసేసుకున్నాను. చూడండి, ముందుగా ఆయిల్ వేసుకుని కొద్దిగా వెల్లుల్లిపాయ, అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకున్నానండి. దాంట్లో ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా 2 ఉల్లిపాయలను అయితే కట్ చేసి వేసుకుని, ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసుకుని అయితే వేయించేసుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్నటువంటి పెసరపప్పు ఉంటుంది కదా, ఆ పెసరపప్పును కూడా వేసేసుకుని ఉప్పు కారం వేసుకుని తగినంత వాటర్ వేసుకుని దగ్గరగా ఉడికించేసుకుంటే అయిపోతుందండి. ఈ పప్పుకైతే ఎటువంటి తోడు లేకపోయినా సరే ఇలా తోటతో తాలింపు పెట్టేస్తే కనుక టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఈజీగా అయిపోతుంది రెసిపీ. సో టైము కుదరకపోయినప్పుడు ఇలా చేసుకోవచ్చు. కుక్కర్లో ఉంటే ఇంకా త్వరగా అయిపోతుంది. మా ఇంట్లో కుక్కర్ అయితే లేదు కదా, అందువల్ల నేను ఇలా మామూలుగా అయితే ఉడికించేసుకుని వండుకున్నాను. అలా తోటతో అయితే పప్పు తాలింపు పెట్టేసుకుని ఇలా మెదిపేసుకుని మెత్తగా పక్కన పెట్టేసుకున్నానండి. అప్పుడు ఎప్పుడో దీపావళికి డిమార్ట్లో డిస్కౌంట్ డీల్లో ధైర్యంగా డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నటువంటి గులాబ్ జామున్ ప్యాకెట్ అయితే ఉందండి. గుండె ధైర్యం సరిపోక గుండ్రంగా రావని పక్కన పెట్టేశాను. అలా పక్కన పెట్టేస్తే మాత్రం మా పిల్లలైతే ఊరుకుంటారనుకుంటున్నారా? తెచ్చింది అయిపోయేదాకా అయితే చేసి పెట్టేంత వరకు అయితే ఊరుకోరు కదా. సర్లే వాళ్ళు అంతలా అడుగుతున్నారు కదా అని గుండు గుండు గులాబ్ జామ్ అనేటువంటి పాట వచ్చి చూసారా యాడ్, ఆ యాడ్ని గుర్తు చేసుకుని గుండె నిండా ధైర్యం నింపేసుకుని గుండ్రంగా వస్తాయా రావా అనుకుంటూ గుబేలు పడుతూనే గులాబ్ జామున్ చేసేసానండి.
బాగానే చేశాను అనుకోండి గుండ్రంగానే. కాకపోతే ఎంత గుండ్రంగా చేస్తే ఏం లాభం అండి, నేను వాయిస్ ఓవర్ చేసేటప్పుడు వచ్చేటువంటి బ్రేక్స్ లాగా గులాబ్ జామున్స్ కూడా క్రాక్స్ వచ్చేసేయండి. సర్లే ఏం చేస్తామని మనకున్న క్రాక్ కన్నా ఈ గులాబ్ జామున్స్కి వచ్చిన క్రాక్స్ ఒక లెక్క అని బుజ్జిబుర్రనైతే బుజ్జగించేసానులేండి. ఈ గులాబ్ జామున్ అయితే గుండ్లు గుబేలు గుబేలమంటూనే చేశానండి. ఎందుకంటే ఎప్పుడు చేసినా అవైతే పగుళ్ళు వచ్చేసి చిందరవందర అయిపోతాయి పాకంలో వేసేసరికి. ఈసారి ఎలా వస్తుందా అని వేస్తాను అనుకోండి, కాకపోతే పర్ఫెక్ట్గా అయితే క్రాక్స్ లేకుండా అయితే రాలేదు, కానీ చెదురుముదురు అయితే అయిపోలేదులేండి, బాగానే వచ్చి చూడటానికి బాగున్నాయి, తినటానికి కూడా టేస్ట్ చాలా అంటే చాలా బాగున్నాయి. అన్ని వంటలు భయం లేకుండా చేసిన ఈ గులాబ్ జామున్ అంటే గుబేలమంటుందండి గుండె. గులాబ్ జామున్ ప్యాకెట్ మీద చూపించినంత నిగనిగలాడుతూ గుండు గుండు గులాబ్ జామ్ అనే యాడ్లో వచ్చేంత రౌండ్గా రాకపోయినా ఏదో మన కన్నులకు విందుగా మన నోటికి పసందుగా అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చేసేలేండి. నీ గుండెల్లో ధైర్యం గురించి గుండెంకులు చెప్పే సోది గురించి మాకెందుకు రెసిపీ చెప్పేమంటారా? అదెంతండి తెలిసిందే కదా. గులాబ్ జామున్ ప్యాకెట్ ఉప్పేసుకుని పిండి కొలిచేసుకుని ఒక కప్పు అయిందండి. అదైతే దాంట్లో పాలు వేసేసుకుని చక్కగా మెత్తగా కలిపేసుకున్నానా, కొద్దిగా నెయ్యి వేసేసుకుని కలిపేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసానండి. ఈ లోపు అయితే పాకం రెడీ చేసుకున్నాను. పాకానికి కూడా పెద్ద పనేం కాదులేండి. 2 కప్పులు పంచదారండి. ఒక కప్పు పిండి తీసుకున్నాం కదా, 2 కప్పులు పంచదార తీసుకున్నాను. ఆ 2 కప్పులు పంచదారకి 2 కప్పులు నీళ్ళు వేసుకుని మరిగించేసుకుని పంచదార కరిగి లైట్గా జిగురుగా వస్తే సరిపోతుందిలేండి, పాకం అయితే అవ్వాల్సిన అవసరం లేదు. అలా పంచదార అంతా కరిగిపోయిన తర్వాత దాంట్లో నిమ్మకాయ రసం రెండే రెండు చుక్కలు వేసుకోండి. ఒకవేళ పాకం తేడా వచ్చినా గట్టిపడకుండా ఉంటుందిలేండి పాకం. అలా పంచదార పాకంలో కొద్దిగా ఇలాచి పౌడర్ అండి వేసేసుకుని గులాబ్ జామున్ పిండిని ఉండలు చేసేసుకుని నూనెలో వేయించేసుకోవాలండి. నూనె మరీ వేడిగా ఉండకూడదండి. అలా వేడిగా ఉంటే బయటంతా త్వరగా వేగిపోయి లోపల ఉడకదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని, లేదంటే కొద్దిగా తక్కువ వేడిలోనే ఇవి వేయించేసుకుని అలా వేగినాటిని పాకంలో వేసేసుకుని ఒక అరగంట వదిలేయండి. అది సరే కానీ మీరు కనుక మన ఛానల్కి కొత్త వాళ్ళు అనుకోండి, గబగబా మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి, దానికోసం ఏమి చేయక్కర్లా. సరే వీడియో అంతా నచ్చేసింది అనుకోండి, గట్టిగా ఒక లైక్ కొట్టేయండి.